మన నియోజకవర్గ అభివృద్ధికి ఎంతో తోడ్పడుతూ, అన్ని ప్రాజెక్టులు శాంక్షన్ చేస్తూ, అన్ని వేళలా అన్ని విధాలుగా మన మనతో ఈ నూతన సంవత్సర వేడుకలలో పాలు పంచుకోవడానికి విచ్చేస్తున్నటువంటి ఉత్తమ్ కుమార్
దయచేసి ఎవరు స్టేజ్ మీదకి రావద్దండి. అతిథులు మా రాష్ట్ర ఇరిగేషన్ మరియు ఫుడ్ అండ్ సివిల్ సప్లై శాఖ మాత్యులు కెప్టెన్ నలమాద ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి మా శుభ ఒకసారి మీ చప్పట్లతో వారిని స్వాగతించాల్సిందిగా కోరుచున్నాం. కొన్ని అనివార్య కారణాల వల్ల విచ్చేసిన మంత్రివర్యుల గారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. చర్చి కమిటీ పెద్దలు మరియు మన డైనమిక్ లీడర్ ఆదూరి కిషోర్ రెడ్డి గారిని ఆహ్వానిస్తున్నాం. చప్పట్లు కొట్టాలి. అలాగే
పలుకులతో, మం పరిశుద్ధ హృదయాలతో మేము ముందుకు వెళ్లే వరాలను మాకు దయచేయండి. ముఖ్యంగా మా మంత్రి గారిని దీవించండి. వారు చేస్తున్నటువంటి ప్రతి పనిలో కూడా తోడుగా ఉండండి.
డీసీసీ బ్యాంక్ మహేష్ కూడా, గ్రామశాఖ అధ్యక్షుడు మహేష్ కూడా, దా మహేష్ కూడా దా. డీసీసీ బ్యాంక్ మహేష్ కూడా, గ్రామశాఖ అధ్యక్షుడు మహేష్ కూడా, దా మహేష్ కూడా దా.
తీసుకో, దీన్ని తీసుకో.
గుర్తుపెట్టుకోవాలి, నాకు నా సతీమణి పద్మావతి కోదాడ ఎమ్మెల్యే గారికి మీరందరే మా పిల్లలని మేము భావిస్తాం. మాకు వేరే పిల్లలు లేరు, వేరే కుటుంబం లేదు. ఈ ప్రాంత ప్రజలే మా పిల్లలు, ఈ ప్రాంత అభివృద్ధే మా జీవిత లక్ష్యం అనే విధంగా ముందుకు పోతున్నాం. ఈ వన్ ఇయర్ లో ఎవరు కని విని ఎరగని రీతిలో కొత్త అభివృద్ధి కార్యక్రమాలు మొదలుపెట్టినాం. ఎన్నో కొత్త రోడ్లు మొదలుపెట్టినాం. కొత్త ఈ కోదాడలో గవర్నమెంట్ హాస్పిటల్ కి సిటీ స్కాన్ మిషన్, అదనపు రూమ్స్ మంజూరు చేయించినాం. కోదాడ డిగ్రీ కాలేజ్ కి ఐదు కోట్ల రూపాయలతో కొత్త బిల్డింగ్ మంజూరు చేయించిన. కోదాడ జూనియర్ కాలేజ్ కి ఏడున్నర కోట్లతో కొత్త బిల్డింగ్ మంజూరు చేయించిన. మరి రెండు వేల ఇండ్లు హౌసింగ్ కాలనీ కడుతున్నాం హుజూర్నగర్ పక్కన. అదేవిధంగా ఒక గవర్నమెంట్ ఐటీఐ కాలేజ్ మంజూరు చేసినాం. గవర్నమెంట్ అడ్వాన్స్ ట్రైనింగ్ సెంటర్ మంజూరు చేసినాం. హుజూర్నగర్ కి అద్భుతమైన డబుల్ రోడ్ వేసినాం. కొత్త లిఫ్ట్లు మంజూరు చేసినాం. పాత లిఫ్ట్లు మరమ్మతులు చేయిస్తున్నాం. మరి విద్యుత్ విషయంలో, విద్య విషయంలో, వైద్య విషయంలో, సాగునీరు విషయంలో, తాగునీరు విషయంలో, ఇండ్ల విషయంలో హుజూర్ నగర్ నియోజకవర్గానికి రాష్ట్రంలో అగ్రగామిగా నిలబెట్టడానికి సర్వశక్తులు ఒడ్డిస్తుందని చెప్పి నేను మనం చేస్తున్నాం. అదేవిధంగా మీరందరూ గర్వపడే విధంగా, మీ అందరికీ మంచి పేరు వచ్చే విధంగా, మీరందరూ రాష్ట్రంలో ఎక్కడ పోయినా హుజూర్ నగర్ ఎమ్మెల్యే మా ఉత్తమని చెప్పుకునే విధంగా రాష్ట్రంలో మరి ఇరిగేషన్ శాఖలో, సివిల్ సప్లై శాఖలో మన ప్రత్యేక ముద్ర వేసే ప్రయత్నం నిజాయితీగా, నిబద్ధతగా, కమిట్మెంట్ తో, సిన్సియారిటీతో పనిచేస్తున్న విషయం కూడా మీరందరూ గమనించారు. మరి మన అదృష్టం, నేను ఇరిగేషన్ మంత్రి కాగానే నాగార్జున సాగర్ డ్యామ్ నిండింది. రెండు సార్లు పంటకి ఫుల్ నీళ్ళు వచ్చినాయి. ఎంత పంట పండితే ప్రతి గింజ కొనుగోలు చేసినాం. దొడ్డు రకాలకి ఎంఎస్పి, సన్న రకాలకి ఎంఎస్పి చెప్పారు. ఇక్కడ వచ్చినప్పుడు ఇదే వేదిక నుంచి నేను ఒక క్రైస్తవ స్కూల్లో చదువుకున్నాను. చిన్ననాటి నుంచే మరి Bible, New Testament, Old Testament అన్ని కూడా చదవడం జరిగింది. నేను జీసస్ క్రైస్తు యొక్క జన్మస్థలానికి పోయి వచ్చిన వ్యక్తిని. మరి క్రైస్తవ మతాన్ని గురించి ఫిక్షన్, నాన్ ఫిక్షన్ అంతా చదివిన వ్యక్తిని. క్రైస్తవ మిషనరీసు విద్య, వైద్య విషయంలో మారుమూల దేశంలో చేస్తున్న, మారుమూల ప్రాంతంలో చేస్తున్న సేవకి నేను ఎప్పుడు వారిని అభినందిస్తుంటాను. మరి ఫాదర్సు, సిస్టర్సు, బ్రదర్సు వారి జీవితం అంకితం చేసి మారుమూల ప్రాంతంలో, మారుమూల గ్రామాల్లో, తండల్లో, మరి హరిజన వాడల్లో నిరుపేదలకు సేవ చేసి సేవ చేసే విధానం కూడా నేను ఎంతో అప్రిషియేట్ చేస్తూ ఉంటాను. మరి ఇక్కడ ఉన్న క్రైస్తవ కమ్యూనిటీకి నేను ఒక అష్యూరెన్స్ ఇవ్వదలుచుకున్నా. నేను క్రిస్మస్ రాలేకపోయినా, నాకున్న అత్యవసర పనులున్న రాష్ట్ర బాధ్యతలతోని నేను హైదరాబాద్ లో అన్ని కార్యక్రమాలు అయిపోయే వరకు పది దాటింది. అప్పుడు బయలుదేరినా నేను రెండు గంటలకు వస్తే, రెండు ఐదు వచ్చే వరకు మిమ్మల్ని అందరినీ నిద్ర లేపాల్సి వస్తుందని చెప్పి నేను రాలే. మరి ఆ మరుసటి రోజు వద్దాం అనుకుని కానీ ఇంకా వేరే పనుల మీద పడిపోయి, అందుకోసం ప్రత్యేకంగా నేను ఎక్కడికి పోలేదు. న్యూ ఇయర్స్ కి రెండు వేల ఇరవై నాలుగు పూర్తవుతూ రెండు వేల ఇరవై ఐదు స్వాగతం పడడానికి నేను మీ చర్చికే వచ్చిన.
మరి మీతో సహా ఈ నూతన సంవత్సరం కార్యక్రమంలో పాల్గొనాలనే ఉద్దేశంతో మరి నేను రెండు వందల యాభై కిలోమీటర్ల నుంచి ప్రయాణం చేస్తూ మీ దగ్గరికి రావడం జరిగింది. మీరందరంటే నాకు ప్రేమ, అభిమానం. మీరు చేస్తున్న పనిని అప్రిషియేట్ చేస్తున్నాను.